Because what you are saying, it's a bullshit or blah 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 what you are saying in the movie.
غلط، لأنه يعني هذا شيء مرفوض تماما. أنا مقيمة.
So guys, video చూసారు కదా. సో బుల్షిట్, ఈ గోట్ లైఫ్ మూవీ ఒక బుల్షిట్. సో పైగా మీరు స్టాప్, ఆగిపోండి, అంతా మీకు ఇబ్బందిగా ఉంటే సౌదీలో ఆగిపోండి అని చెప్పి సో ఒక అతను చెప్తున్నాడు, ఒక మహిళ కూడా చెప్తుంది. సో చెప్పే అతను సౌదీ అతను కాదు, ఇండియా అతనే. అతను సౌదీలో పుట్టి సౌదీలో పెరిగి సౌదీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సో అత్తగారింటి మీద బాగా ప్రేమ ఎక్కువ ఉంది ఆయనకి. సో సౌదీ ఈ గోట్ లైఫ్ మూవీ బుల్షిట్, అసలు ఈ మూవీనే బ్యాన్ చేయాలి. సో ఇదే కాదు, సౌదీలో చాలామంది ఇప్పుడు గోట్ లైఫ్ మూవీకి చాలా వ్యతిరేకంగా మారుతున్నారు, సౌదీ వాళ్ళు, గల్ఫ్ వాళ్ళు కూడా. సో ఈ విధంగా ఉండదు, ఈ మూవీ బ్యాన్ చేయాలని చెప్పి కోరుతున్నారు. ఆల్రెడీ ఇప్పుడు కొందరు కపిళ్ళు ఇండియన్స్ వర్కర్స్ పైన చాలా కోపంగా ఉన్నారంటండి. సో మీరు మా దేశం మీద ఆధారపడి బతుకుతూ మా దేశం గురించి ఇలాంటి తప్పుడు మూవీలు చేస్తున్నారని చెప్పి సో కొందరు వర్కర్స్ని కోపంగా ఉంటున్నారంట, వాళ్ళపై కోపం చూపిస్తున్నారంట. సో కొందరు మిత్రుల సమాచారం మేరకు. సో గైస్, అయితే ఈ మూవీ పైన చాలా రచ్చరచ్చ జరుగుతుందండి. ఈవెన్ ఇంక్లూడింగ్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఈ మూవీని చూసి స్పందిస్తున్నారంట. సౌదీలో ఈ విధంగా లేదు, ఎందుకు మీరు ఇలాంటి సినిమాలు తీస్తున్నారు, సో మా దేశ పరువును ఎందుకు తీస్తున్నారని చెప్పి ఇలాంటి మూవీలు బ్యాన్ చేయాలని చెప్పి చాలా కొందరు అప్పీల్ జారీ చేస్తున్నారు. సో మేబీ ఇది గవర్నమెంట్ స్పందించిందంటే ఈ మూవీ బ్యాన్ చేయాల్సి వస్తుందేమో త్వరలో. సో చూద్దాం ఏం జరుగుతుందో. Okay guys.